డిఎస్సికి సంబంధించి అపాయింట్మెంట్ లెటర్ అన్నీ కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం పెద్ద ఎత్తున సెక్రటేరియట్ దగ్గర ఒక సభా వేదికని ఏర్పాటు చేసి జిల్లాల నుంచి ఎవరైతే అపాయింట్మెంట్లు అందుకోవడానికి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది, వారు వారి బంధువులు వాళ్ళందరినీ కూడా హైదరాబాద్లో అమరావతిలో తయారు చేసిన వేదిక దగ్గరికి రావడం కోసం బస్సులు కూడా ఏర్పాటు చేసి జిల్లాల వారీగా ఎంఈఓలు, హెచ్ఎంలు, ఉపాధ్యాయులతో కోర్ కమిటీలను ఏర్పాటు చేసి ఇదంతా కూడా రెడీ చేసింది ప్రభుత్వం. అయితే ఏదైతే ఈ అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వతున్నారో ఇవ్వబోతున్నారో అది హైకోర్టు తీర్పుకి పూర్తిగా విరుద్ధం. డిఎస్సికి సంబంధించి ఈ అప్లికేషన్ సమయంలో పెట్టుకున్న పోస్టుల సంబంధించి చెల్లదని, కేవలం మెరిట్ ఆధారంగా మాత్రమే పోస్టుల నిర్ణయం జరగాలని, ఎవరైతే బాగా మెరిట్ స్టూడెంట్లు మెరిట్ సాధించిన అభ్యర్థులు ఉన్నారో ఆ అభ్యర్థులకి వాళ్ళు కోరుకున్న పోస్టులు ఇవ్వాలని హైకోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది. ఈ ఈ ప్రక్రియ కూడా నాలుగు వారాల్లో పూర్తి కావాలని చెప్పి కూడా హైకోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది. ముందులో సింగిల్ జడ్జి ఈ విధంగా తీర్పిచ్చినప్పుడు వీళ్ళు డివిజన్ బెంచ్కి సవాల్ చేసి డివిజన్ బెంచ్కి వెళ్ళారు. డివిజన్ బెంచ్ కూడా సింగిల్ జడ్జి వాదనని సమర్థించి మెరిట్ ఉన్న వారికి మాత్రమే వారు కోరుకున్న పోస్టులు ఉన్నతమైన పోస్టులు ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఈ ఆదేశాలను ఏమాత్రం లెక్క చేయకుండా ముందుగా ఏదైతే నిర్ణయించుకున్నారో దాని ప్రకారం ఈ పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది అభ్యర్థులకి వీళ్ళు నియామక పత్రాలను ఇచ్చేందుకు అమరావతిలో సెక్రటేరియట్ దగ్గర ఒక వేదిక ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున హంగామా మీటింగు పెట్టబోతున్నారు. ఈ పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది అభ్యర్థులను జిల్లాల నుంచి తరలించేందుకు బస్సులు, వారి బంధువులు తరలించేందుకు బస్సులన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా స్కూల్ ఎంఈఓ, హెచ్ఎంలు, ఉపాధ్యాయులతో కోర్ కమిటీ వేసి ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా వాళ్ళు సెటప్ చేస్తున్నారు. అయితే ఇది పూర్తిగా హైకోర్టు నిర్ణయాలకి, తీర్పులకి విరుద్ధం కనుక మెరిట్ స్టూడెంట్లంతా కూడా ఎవరైతే మళ్ళీ మెరిట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కనుక వాళ్ళు కోర్టు ధిక్కరణకి తిరిగి కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. దాని గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అయితే వాళ్ళల్లా కోర్టుకు వెళ్ళటం వల్ల మాకు ఇచ్చిన నియామక పత్రాలు రేపు ఏమైనా ఇబ్బందులు కలుగుతాయని వీళ్ళల్లో కాస్త కన్ఫ్యూజన్ ఉంది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం ఏదైనా చేయదలుచుకుంటే ఏ వ్యవస్థను పట్టించుకోకుండా, ఏ వ్యవస్థ అభ్యంతరం చెప్పినా కూడా లెక్క చేయకుండా ముందుకు వెళ్తుంది.